अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह। वेंकी ने प्यार किया, वेंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया।
ఏంటా న్యూసెన్స్?
ఎవరు రాడు? ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇద్దరు సంత.
ఇలా కథ ఫులియా, ఇలా కథ ఫులియా, ఇలా కథ ఫులియా, ఇలా కథ ఫులియా.
నాగరాజు గారు, నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరు ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే, మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, జో హై నామ్ వాలా హై హై, जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। ఇంకో పాట వచ్చు.
పాడు తమ్మి.
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जाए, ओ खाई के पान बनारस वाला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल, छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
అమ్మా అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir. రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ. ఏం సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి శ్రీమంతుడనగు పతి నోయ్.
ఏయ్ 4 5 6
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు అడుగు. బొక్క
రారా, బొక్కరా.
రానా? రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా?
చెప్పు.
చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోను సార్.
రేయ్, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 సార్, ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీస్తాడు.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాకపోతే ట్రైన్ ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ మామ మామ, ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే,
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
లే గజాలా లే, టైం బాలా లే లే లే.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు చంపేయండి.
రాజా వీడొకడు. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాపటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.